N nine TV Telugu news కి స్వాగతం. తెలంగాణ ఉద్యమకారులకు ఇళ్ల స్థలాలు హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చాలని తెలంగాణ తొలి మలిదశ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు సుల్తాన్ యాదగిరి, ప్రధాన కార్యదర్శి ప్రఫుల్ రామరెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు బత్తల సోమయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నిన్న నేలకొండపల్లిలో మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలకు తెగించే కొట్లాడిన ఉద్యమకారుల పరిస్థితి దయనీయంగా మారిందని, ఏ బతుకు తెరువు కోసం తాము బ్రతకాల పణంగా పెట్టి పోరాడామో ఆ బ్రతుకుల్లో చీకట్లో తప్ప వెలుగులు లేవని, నడి నడి రోడ్డుపై నిలబడి కొట్లాడి తెచ్చుకుని తెలంగాణ ద్రోహులు కాంట్రాక్టర్ల చేతికి వెళ్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్లు సొంత సొత్తుగా అధికారం అనుభవిస్తుంటే ఉద్యమకారులు తెల్లబోయిన మొహాలతో చూడాల్సిన పరిస్థితి ఉందన్నారు. ఇక భారతదేశంలో స్వయం పాలన కోసం అస్తిత్వ ఉద్యమాలు జరిగిన ఏర్పడిన రాష్ట్రాలన్నీ ఉద్యమకారులకు పొలాల్లో పొలాల్లో పెట్టి చూసుకుంటే ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్ రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఉద్యమకారులను గౌరవించాలనుకుంటున్నారు. విద్యా, వైద్య రంగాల్లో ప్రత్యేక రాయితీలు కల్పిస్తున్నారు. భూములు, ఇంటి స్థలాలు కేటాయిస్తున్నారని తెలంగాణ ఉద్యమకారులు మోసం చేసిన కేసీఆర్ నియంత్రణ ప్రభుత్వం అంతమైందన్నారు. తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇస్తామని మేనిఫెస్టోలు ప్రకటించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా దాటవేత ధోరణి అవలంబిస్తుందన్నారు.
ప్రఫుల్ రామరెడ్డి గారు, చంద్రన్న, ఇంకా ఇతర మిత్రులందరూ కూడా ఇక్కడ హాజరయ్యి ఉద్యమకారులకు భవిష్యత్తులో తీసుకోవాల్సినటువంటి కార్యక్రమం గురించి బోధించడం జరిగింది. దాంట్లో భాగంగా సుదీర్ఘకాలం సీమాంధ్ర దోపిడీదారులకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమకారులు అమరవీరులు త్యాగాలు చేసి కొట్లాడి సంపాదించినటువంటి తెలంగాణ సంపదని మొత్తం కేసీఆర్ దోసుకోవడం, దాంతోపాటు అమరవీరుల కుటుంబాలకి ఉద్యమకారులకి నియంతైనటువంటి కేసీఆర్ ద్రోహం చేయడం వల్ల ఇవాళ ఉద్యమకారుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దయనీయంగా తయారైంది. ఈ పరిస్థితిని అవకాశంగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం అయింది. ఉద్యమకారులకి అమరవీరుల కుటుంబాలకి ఏ అయితే హామీలు ఇచ్చారో సంవత్సరం అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఉద్యమకారుల ఊసులేదు, అమరవీరులకు అందిన ఫలాలు లేవు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, మీరు మిగతా వాటిని ఎట్లనైతే రైతుల రుణమాఫీ ఆఫ్ చేశారు, అలాగే మిగతా సమస్యలు నిరుద్యోగ సమస్య కూడా అంతే ఉంది. ఉద్యమకారులకి ఖచ్చితంగా రెండు వందల యాభై గజాలు రెండు ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు దాని ప్రస్తావన ఎత్తట్లేదు. కాబట్టి మేము మరో ఉద్యమాన్ని లేవదీయటానికి తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులని అమరవీరుల కుటుంబాలని కోఆర్డినేషన్ చేసి మా డిమాండ్స్, మా హక్కుల్ని, మా ఫలాలు సాధించుకోవడం కోసం మేము తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మేము పోరాట రూపాన్ని తీసుకున్నాం. అన్ని జిల్లాలు తిరుగుతాం. కాబట్టి ఇప్పటికైనా సరే కాంగ్రెస్ గవర్నమెంటు దిగి రావాలి. ఉద్యమకారులకి ఖచ్చితంగా ఈ డిమాండ్స్ ఉద్యమకారులు సాధించినటువంటి రాష్ట్రం ఇది. ఎవరెవరో ఎవరెవరో భోగభాగ్యాలు అనుభవిస్తున్నారు. ఉద్యమకారులకి మాత్రం సాధించినటువంటి తెలంగాణలో ఎలాంటి ఫలాలు అందట్లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఆలస్యం చేశారు, నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి ఈ డిమాండ్స్ వెంటనే వీటిని పరిష్కరించాలని చెప్పని తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున నేలకొండపల్లి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ! అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ!
నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, స్వయం పాలన అనేటువంటి యొక్క అంశాల మీద జరిగినటువంటి యొక్క పోరాటంలో తెలంగాణ ప్రజలకు కానీ, తెలంగాణ వాసులకు కానీ, తెలంగాణ అమరులకు కానీ, తెలంగాణ ఉద్యమకారులకు కానీ ఎలాంటి న్యాయం జరగలేదు. ఇంకా కొట్టాడవలసినటువంటి అవసరం ఏర్పడ్డది. ఉద్యమకారులు ఉద్యమించవలసినటువంటి అవసరం ఏర్పడ్డది. కాబట్టి ఈ రోజున తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారులు మరి అమరుల కుటుంబాల కోసంగా, తెలంగాణ ఉద్యమకారుల కోసంగా, తెలంగాణ ప్రజల కోసంగా ఈరోజు కొట్లాడడం, మళ్ళీ కొట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మేము తెలంగాణ ఉద్యమకారుల తరఫున కొన్ని చాలా చిన్న డిమాండ్లే ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏంటి అంటే తెలంగాణ ఉద్యమకారులకు ఇతర రాష్ట్రాల్లో ఇచ్చినటువంటి విధంగా ముప్పై వేల రూపాయలు కనీసం నెలకు వారిగా గౌరవ వేతనం ఇవ్వాలన్నటువంటిది, పెన్షన్ రూపంలో ఇవ్వాలన్నటువంటిది మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా నాలుగు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. సంతోషకరమైన విషయమే, ఆహ్వానించదగ్గ అంశమే. కానీ ఏంటంటే రెండు వందల యాభై గజాలు ఇస్తే కూడా కట్టుకోలేటువంటి యొక్క స్థితిలో ఉన్నటువంటి ఉద్యమకారులు ఉన్నారు ఈ రోజున. కాబట్టి నాలుగు గదుల ఇల్లు ఆ రెండు వందల యాభై గజాల స్థలంలో ఇవ్వ కట్టి ఇవ్వాలన్నటువంటిది ఒక డిమాండు. అదేవిధంగా ఇరవై లక్షల వరకు మరి యొక్క ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయాలని చెప్పి, మరి ఆరోగ్య బీమా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా అమరవీరులకు ఎంతోమంది పన్నెండు వందల మంది అమరులు అయినరు. అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది మంది అమరులు అయినరు. సుమారుగా మొత్తం పదహారు.